ఇంతలోనే అక్కడికి మోంటూ కోతి వచ్చింది.
అరే అరే, ఇది ఒక ట్రక్. కానీ ఇది ఇక్కడ ఈ అడవిలో ఎందుకుంది?
తను ఏదో ఆలోచించి ట్రక్ లోపలికి వెళ్ళింది. ట్రక్ లోపల పెట్టెలో పెట్టి ఉన్న వెయ్యి గొడుగులను చూసి తన కళ్ళు ఆశ్చర్యంతో నిండిపోయాయి. మోంటూ కోతి ఒక గొడుగుని తీసుకుని అడవి వైపుకు వెళ్ళింది. చాలా పెద్ద వర్షం పడుతుంది. ఇంకా పక్షులన్నీ ఇబ్బంది పడుతూనే ఉన్నాయి. కొన్ని జంతువులు టీను పిచ్చుక ఉండే చెట్టు కింద నిల్చున్నాయి.
టీను చెల్లి, నీ గూడు మొత్తం నీటితో నిండిపోయింది. అది పడిపోతుంది. అందులో నుండి బయటికొచ్చేయి.
లేదు, నేను ఇందులో నుండి బయటికి రాను. నేను బయటికి రాగానే ఇది పడిపోతుంది.
అప్పుడే మోంటూ కోతి అక్కడికొచ్చి ఇలా అంది.
మీరు కంగారు పడాల్సిన అవసరమే లేదు. మోటూ కోతి వచ్చేశాడు. ఈ వర్షం నా అడవిలో ఉన్న పక్షులని ఏమీ చెయ్యలేదు.
మోంటూ కోతి తన చేతిలో ఉన్న గొడుగుని తెరిచి వెంటనే టీను పిచ్చుక గూటిపైన పెట్టింది.